ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సమస్యకు పరిష్కారం మీ దగ్గరే ఉందని తెలుసా? ప్రతి మనిషికి సమస్యలు రావటం సహజమే, కానీ ఆ సమస్య పరిష్కారం కోసం మనం అనేక చోట్ల తిరుగుతూ ఉంటాం. నా సమస్యలు తీరటం లేదని ప్రతినిత్యం బాధపడుతూ ఉంటాం, లేక మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. వాస్తవానికి సమస్య ఎక్కడుంది, దాని మూలాన్ని గనక మనం పట్టుకుంటే ఈజీగా సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఈ విషయాన్ని ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పదలిచాం. ఒక మనిషి అద్దం ముందు నుంచున్నప్పుడు వారి మొహాన బొట్టు లేదు అని తెలియకుండా ఆ ప్రతిబింబంలో, అద్దంలో కనపడుతున్న ప్రతిబింబానికి బొట్టు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఒక్క సెకండ్ ఇలా తల పక్కకు వెళ్ళినప్పుడు ఆ బొట్టు పక్కకు వెళుతూ ఉంది. ఇలా చెరపటం పెట్టటం ఇదే పనిగా చేస్తూ ఉన్నాడు. కానీ ఆయనకు అర్థం కాలా బొట్టు ఎక్కడ పెడితే కరెక్ట్గా ఉంటుంది అని. కాసేపటి తర్వాత ఆయనకి ఆలోచన వచ్చింది, నేను ఇప్పుడు దాకా సమస్య నాలో ఉంది, నేను అక్కడే దిగుతున్నాను ప్రతిబింబంలో, కాబట్టి బొట్టు నా నుదుటిన పెట్టుకోవాలని చెప్పి ఆయన నుదుటిన ఆయన పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు ప్రతిబింబంలో కరెక్ట్గా ఉంది, ఎటు కదిలితే అటు కరెక్ట్గా కనపడుతూ ఉంది. ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి అని అంటే, ప్రతి మనిషికి సమస్యలు ఉండటం సహజం, కానీ ఆ సమస్యలు తీర్చుకోవడం కోసం మనిషి ఒక భయము, టెన్షనుతో అనేక చోట్ల పరుగులు పెడుతూ ఉంటాడు. వాస్తవానికి సమస్య ఎవరైతే ఉందని చెబుతున్నారో వారిలోనే సమస్య ఉన్నది. అంటే వారి లోపలికి వారు చూసుకోవాలి, అప్పుడు మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం లభించి తీరుతుంది. సమస్య అసలు ఎక్కడ పుడుతుంది అంటే మీ మనసులో పుడుతుంది, మీ ఆలోచనలో పుడుతుంది, మీరు ప్రతినిత్యం చేస్తున్న పనుల్లో సమస్య మొదలవుతుంది. మరి ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే మీరు చేయవలసింది ఒక్కటే, ఏమిటి అనంటే దైనందిన జీవితంలో నేను రోజు ఏం చేస్తున్నాను, ఎందువల్ల ఈ సమస్య రావటానికి కారణం ఎవరు అంటే మనం ఏం చెప్తామంటే పలాని వారు ఈ సమస్యకు కారణం, వారి వల్ల నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి ఎదుటి వారి పైన మనం ఒక మాట మాట్లాడుతూ ఉంటాం. వాస్తవానికి సమస్య ఎదుటి వారి వల్ల రాలేదు, మన వల్లే మనకి, ఎవరి వల్ల అయితే సమస్య ఉందని భావిస్తున్నారో వారి వల్లే సమస్య పుట్టింది. కాబట్టి అది తెలుసుకుని ఇలా చేస్తే ఆ సమస్య కోకటి వేళ్లతో పెగలించి వేయొచ్చు, మీ జీవితాన్ని ఒక ఆనందమయం చేసుకోవచ్చు. సమస్య అనే ముందుగా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈరోజు నేనేం చేశాను, నేనేం చెయ్యాలనుకున్నాను, నేనేం చేస్తున్నాను, అలాగే నా మాట తీరు, నా ఆలోచన విధానం ఎలా ఉంది, నేనేమన్నా తప్పుగా ఆలోచించానా, కామ క్రోధ మదమాత్సర్యాలు ఏమన్నా నాలో ప్రవేశించినాయా? లేదు. నేను ఎవరినైనా నా మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టానా? లేదు. నేను చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో ఏదైనా తప్పు చేశానా అని చెప్పి ఎవరికి వారు ఒక్కసారి వారిలోకి చూసుకుని అది ఒక పేపర్ పైన రాసుకోండి. రేపు ఇది రిపీట్ కాకుండా కనుక చూసుకోండి. ఇది కొన్ని రోజుల తర్వాత మీరు తప్పే చేయలేరు. ఎందుకని? మీలోకి మీరు ఇంతవరకు మీరు చూసుకోలేదు కదా, ఇప్పుడే చూసుకోవడం ప్రారంభించండి. కొన్ని రోజుల తర్వాత మీకు సమస్య అంటే ఎలా ఉంటుంది అని మీరు అడుగుతారు. ఎందుకని? సమస్య పుట్టింది మీలోనే. ఆ సమస్యని క్రమక్రమేపీ తొలగించే క్రియ మీరు స్టార్ట్ చేసేసారు. గ్రాడ్యువల్గా సమస్యలు లేని జీవితాన్ని మీరు ఏర్పాటు చేసేసుకున్నారు. ఇక ఆ రోజు నుంచి డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం మీకు వద్దన్నా కూడా మీ చుట్టూనే తిరుగుతాయి. ఎందుకని? సమస్య ఉంటేనే కదా అన్నీ వచ్చేది, ఇబ్బందులు. మరి అటువంటి ఇబ్బందులు మీకు లేవు, అప్పుడు అంతా ఆనందమే, అనారోగ్యం ఉండదు, ఆనందము, హ్యాపీగా ఉంటారు, జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతారు.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.